ఒక గ్రామం నుండి మరొక గ్రామానికి వెళ్లడానికి లింకు రోడ్లు లేక గ్రామీణ ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని గ్రామీణ రహదారుల సాధన సమితి కన్వీనర్ భీమనబోయిన జానయ్య తెలిపారు. ప్రభుత్వం దీనిపై ప్రత్యేకంగా దృష్టి సారించి గ్రామీణ రోడ్లను అభివృద్ధి చేయాలని కోరారు. గ్రామీణ రహదారులను అభివృద్ధి చేయాలనే డిమాండ్తో గ్రామీణ రహదారుల సాధన సమితి కన్వీనర్ భీమనబోయిన జానయ్య నల్గొండ మండలం పెద్ద సూరారం గ్రామం నుండి హైదరాబాద్లోని అసెంబ్లీ వరకు సైకిల్ యాత్ర చేపట్టారు. సైకిల్ యాత్ర నల్గొండ జిల్లా కేంద్రానికి చేరుకున్న సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో హైవేలు ఉన్నప్పటికీ గ్రామాలకు మాత్రం సరైన రోడ్డు సౌకర్యం లేదని అన్నారు. గ్రామీణ రోడ్ల అభివృద్ధి కోసం జిల్లా స్థాయిలో అధికారుల చుట్టూ తిరిగినప్పటికీ ఎవరూ పట్టించుకోవడం లేదని, దీంతో సమస్యను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడానికి సైకిల్ యాత్ర చేపట్టానని తెలిపారు. గ్రామీణ ప్రజల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి గ్రామాలకు రోడ్లను నిర్మించాలని కోరారు.
పెద్ద సూరారం గ్రామం నుంచి గ్రామీణ రోడ్ల దాని సమితి గురించి కన్వీనర్గా ఉన్నాను. అయితే ప్రతి గ్రామానికి కూడా రోడ్లు లేవు. హైవే రోడ్లు ఉన్నాయి కానీ ఒక గ్రామం నుండి మరో గ్రామానికి పోవడానికి సౌకర్యం లేదు. అందులో ఒక మార్కెట్ చేసుకుందని అభివృద్ధి కూడా లేదు. గ్రామీణ అభివృద్ధి కోసము ఈ రోడ్ల గురించి కోసమని నల్లగొండ నుంచి హైదరాబాద్ దాకా సైకిల్ యాత్ర చేయడం జరిగింది. ఇప్పుడు 2 నెలల నుంచి నల్గొండలో తిరిగినా కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. అందుకే అసెంబ్లీ దాకా వెళుతున్నాను.